ఈశాన్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అయితే ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఎన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ఉపరితల ఆవర్తనం ఏర్పడింది, ఈ అల్పపీడనం కూడా మారే అవకాశం ఉందంటున్నారు, ఏంటి సార్ ఇది?
ఈరోజు ఉదయం మయన్మార్ పరిసర ప్రాంతమైన ఈశాన్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అది ప్రస్తుతం ఈశాన్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న మయన్మార్ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంగా కొనసాగుతుంది. ఇది 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. రాబోయే 24 గంటల్లో అది ఉత్తర బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది. దీంతో పాటుగా మయన్మార్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం నుంచి ఉత్తర ఒడిశా వరకు ఉపరితల ద్రోణి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతుంది. ఈ రెండు పరిస్థితుల వల్ల రాష్ట్రంలో ముఖ్యంగా మొదటి రోజు పలు ప్రాంతాల్లో, రెండవ రోజు అత్యధిక ప్రాంతాల్లో, మూడవ రోజు మళ్ళీ పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి 4 రోజులు కూడా కొన్ని ప్రాంతాల నుంచి 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. మొదటి 5 రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాలలో ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో 3 రోజులు అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 5 రోజులు కూడా సుస్థిరమైన బలమైన నైరుతి ఋతుపవన గాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు ఈ రోజు అనగా రాబోయే 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతానికి అవకాశం ఉంది. ఇక రెండవ రోజైన రేపు 4 జిల్లాలు ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి ఆస్కారం ఉంది. మరియు శ్రీకాకుళం, పార్వతీపురం, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరుతో పాటుగా ఎన్టీఆర్ జిల్లాలోని 1-2 చోట్ల రేపు అనగా 24 గంటల తరువాత 48 గంటల లోపల భారీ వర్షపాతం 1-2 చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది.
సార్ అయితే మత్స్యకారులకు కానీ ఈ రైతులు కానీ ఏమైనా హెచ్చరికలు జారీ చేస్తారు?
కాబట్టి క్షేత్రీయ ఉన్నాయండి. క్షేత్రీయ విస్తృత పరంగా లేదా దాని యొక్క తీవ్రత పరంగా రెండవ రోజు ఎక్కువ వర్షపాతం, అలాగే భారీ నుంచి అతి భారీ వర్షపాతాలు ఉండే అవకాశం ఉంది. మూడవ రోజు కూడా 3 జిల్లాల్లో ముఖ్యంగా పార్వతీపురం, అల్లూరి, ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. ఇక మొదటి 5 రోజులు కూడా కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. మూడవ రోజు ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం.
చూసుకున్నట్లయితే ఈ అల్పపీడనం ఏదైతే ఉందో దీని కారణంగా ఏపీలో వారం రోజుల పాటు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తాయి. మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Out to studio.